Welcome to Bhooloka Swargam. ఈరోజు వీడియోలో మందార మొగ్గలు రాలిపోకుండా ఉండడానికి, అలానే మందార పువ్వులు ఎక్కువ పూయడానికి మంచి టిప్స్ చెప్తాను. మీ మందార చెట్టుకి మొగ్గలు విడకముందే రాలిపోతున్నాయా? అలానే మీరు ఎంత ఫర్టిలైజర్స్ ఇచ్చినా, ఎన్ని ఎరువులు ఇచ్చినా మీ మందార మొక్క అయితే అస్సలు పువ్వులు పూయట్లేదు అనుకోండి, ఈ వీడియో అయితే మీకోసమే. ఈ వీడియోలో నేను మందార మొగ్గలు విడవకముందే ఎందుకు రాలిపోతాయి, అలానే మనం ఎన్ని ఎరువులు ఇచ్చినా ఎందుకు పువ్వులు సరిగ్గా పూయట్లేదు అనేది చెప్తాను. అయితే వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇప్పటివరకు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ అని ఉంటుంది, దానిపైన క్లిక్ చేశారనుకోండి, నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు తెలుస్తాయి. అయితే ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. చాలామంది మందార మొక్కల విషయంలో ఈ పొరపాటు చేస్తున్నారు. ఇది పొరపాటు అని తెలియక మొక్కని చంపేసుకుంటున్నారు అనమాట. అదేంటంటే నీళ్ళు వేయడం. నీళ్ళు వేయడం పొరపాటు ఏంటంటే నీళ్ళు ఎక్కువగా వేసేయకూడదు, మొక్కకు సరిపడా వేయాలి. పైన లేయర్ ఉంటుంది కదా మట్టి కుండీలో, అది తడి ఆరిపోయాక మాత్రమే మనం నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే ఆకులు పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. ఇలా జాయి జాయిగా మొక్కకున్న ఆకులన్నీ పసుపు రంగులో మారిపోయి ఆకులన్నీ రాలిపోతే తర్వాత మొక్క కూడా చచ్చిపోతుంది. ఇలా ఆకులు రాలిపోవడమే కాకుండా మొగ్గలు కూడా రాలిపోతూ ఉంటాయి ఇలా పండు పడిపోయి. ఇంకొక మిస్టేక్ ఏంటంటే ఫర్టిలైజర్, ఎరువులు. ఎరువులు మనం తప్పుగా వేయడం వల్ల కూడా మొక్క పువ్వులు సరిగ్గా పూయదు. అంటే నత్రజని ఎక్కువ ఉన్నది వాడామనుకోండి, నైట్రోజన్ ఎక్కువ ఉన్న ఫర్టిలైజర్ ఇచ్చామనుకోండి, ఆకులు ఎక్కువ వచ్చేస్తాయి, పువ్వులు తక్కువ వస్తాయి. అప్పుడు మనం ఎరువులు ఇస్తున్నాం కానీ పువ్వులు రావట్లేదు అనేసి అనుకుంటూ ఉంటారు కదా, దాని అర్థం మీరు ఇచ్చే ఎరువుల్లో నత్రజని ఎక్కువ ఉందనేసి. నైట్రోజన్ ఎక్కువ ఉంటే అలానే ఆకులు ఎక్కువ వచ్చేస్తాయి కానీ పువ్వులు రావు. అలానే నేను చెప్పడం మర్చిపోయాను, మొగ్గలు రాలిపోవడానికి ఇంకొక రీజన్ ఏంటంటే మొక్కకి తెగుళ్ళు వచ్చినప్పుడు కూడా అలానే రాలిపోతూ ఉంటాయి. తెల్ల పురుగు వస్తూ ఉంటుంది, అలానే ఎఫిడ్స్ వస్తూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు కూడా మొక్కకున్న రసం అంతా పీల్చేసి మొక్కని బలహీనంగా చేస్తాయి. అప్పుడు మొక్కకి బలం ఉండదు కాబట్టి మొగ్గలు రాలిపోతూ ఉంటాయి అన్నమాట. అప్పుడు మనం నీమ్ ఆయిల్ కానీ ఇంట్లో చేసుకున్నవి ఏమన్నా స్ప్రే చేసుకుంటే పురుగు నివారణ అవుతుంది అండ్ మొక్కలు కూడా బాగా బలంగా పెరుగుతాయి అన్నమాట. ఇంట్లో చేసుకునేవి నేను చేశాను, మన ఛానల్లో ఉన్నాయి. మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు ఈ పురుగుల మందులు. వాటిని చెక్ చేయండి. అంటే పురుగుల మందులు అంటే కెమికల్స్ కాదు, ఇంట్లో ఉండే వాటితోనే మనం ఎలా పురుగు నివారణ చేసుకోవచ్చు అనేసి నేను చేశాను అన్నమాట. అలానే మందారాలకి నాలుగు నుంచి ఆరు గంటలు ఎండ ఉంటే సరిపోతుంది. అలా అని చెప్పేసి ఈ హైబ్రిడ్ మందారాల్ని ఎక్కువసేపు ఎండలో ఉంచేయకూడదు. ఇప్పుడు చాలా వరకు మనం అందరూ హైబ్రిడ్ మందారాలనే తెచ్చుకుంటున్నాం కదా, కలర్స్ బాగుంటాయి అనేసి.
అవి ఎక్కువ ఎండను తట్టుకోలేవు. అందుకనేసి నాలుగు నుంచి ఆరు గంటలు ఉంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువ ఉన్నా సరే ఆకులు కాలిపోయినట్టు అయిపోయి మొగ్గలు రాలిపోతూ ఉంటే అండ్ మొక్క కూడా చచ్చిపోద్ది. ఇప్పుడు నేను చెప్పే మెథడ్స్ అన్నీ మీరు ఫాలో అయ్యారనుకోండి, మీ మందారం మొక్క ఎప్పుడూ పువ్వులతో కలకలలాడుతూ ఉంటుంది. కానీ ముందు మీరు చేసే పొరపాట్లు ఏంటో తెలుసుకోవాలి కదా. ఎరువులే వేసేస్తే పువ్వులు పూసేయం, మనం పొరపాట్లు చేస్తూ ఉంటాం. అవి మనకి పొరపాట్లని తెలియదు కదా. కొన్ని నీళ్ళు ఎక్కువ వేసేసామనుకోండి, ఇలా మొక్క చనిపోతూ ఉంటుంది, మనకి తెలియదు ఎందుకు ఇలా అవుతుందా అనేసి. లేదంటే ఎక్కువ ఎండ తగిలేస్తుంది అనుకోండి, అయినా సరే మొక్క చచ్చిపోద్ది. ఇదేంటి మందారం మొక్కకి ఎండ ఎక్కువ కావాలి కదా, అయినా మనం ఎండలో పెట్టినా సరే మొక్క చచ్చిపోతుంది ఏంటి అనేసి అనుకుంటాం. లేదంటే అస్సలు ఎండ తగలకుండా నీడలో పెట్టేసామనుకోండి ఎండ ఎక్కువ ఉందనేసి, అయినా సరే మొక్క చచ్చిపోద్ది. ఇదేంటి ఇలా అవుతుంది అనేసి మనం అనుకుంటాం కదా. అందుకే మనం చేసే పొరపాట్లు మనకు తెలియాలి. అయితే ఇప్పుడు ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అనమాట. అదేంటంటే ఈ మందార మొక్కలకి మనం ఎలాంటి ఎరువులు ఇవ్వాలి అనేసి చూద్దాం. నేను ముందు చెప్పాను కదా, నత్రజని ఎక్కువ ఉండేవి వాడకూడదు, నైట్రోజన్ ఎక్కువ ఉండేవి వాడకూడదు. ఫాస్ఫరస్ని పొటాషియం ఎక్కువ ఉండే ఎరువులు వాడాలి. అప్పుడు మనకి పువ్వులు బాగా పూస్తాయి. అలా అని చెప్పేసి నైట్రోజన్ అస్సలు ఉండకూడదని కాదు, నైట్రోజన్ తగు మోతాదులో ఉండాలి. బాగా ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఆకులు ఎక్కువ వచ్చేసి కొమ్మలు ఎక్కువ వచ్చేస్తే కానీ పువ్వులు సరిగ్గా పుయ్యవు. అయితే ఈ పొటాషియం అరటిపండ్ల తొక్కల్లో ఎక్కువ ఉంటుంది అనమాట. మనం అరటిపండు తొక్కలతో చేసిన ఫర్టిలైజర్ ఇస్తే పువ్వులు బాగా పూస్తాయి. అలానే కాల్షియం ఎగ్ షెల్స్లో ఉంటుంది. కోడిగుడ్డు డొలకల్ని పొడిని చేసుకొని అది కూడా మనం మొక్కలకి వేసుకోవచ్చు. ఇంకా ఫాస్ఫరస్ కోసం మనం బోన్ మీల్ని వాడచ్చు. ఇప్పుడు నేను మీకు ఒక బెస్ట్ టిప్ చెప్తాను. ఈ టిప్స్ కానీ మీరు ఉపయోగిస్తే మీ మొక్క ఎప్పుడు పువ్వులతో నిండిపోతుంది. ఫస్ట్ టిప్ ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ అని అమ్ముతారు బయట, మెగ్నీషియం సల్ఫేట్ అనమాట. అది ఒక స్పూన్ తీసుకొని లీటర్ వాటర్లో కలిపి ఆకుల పైన మొక్క అంతా స్ప్రే చేసామనుకోండి, ఆకులు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే కొత్త కొమ్మలు బాగా వేగంగా పెరుగుతాయి అన్నమాట. దీన్ని తొమ్మిది రోజులకు ఒకసారి స్ప్రే చేస్తే సరిపోద్ది. రోజు స్ప్రే చేయక్కర్లేదు, అలానే వారం వారం కూడా చేయక్కర్లేదు. ఇంకొక సీక్రెట్ టిప్ ఏంటంటే బనానా పీల్ స్ప్రే అనమాట. అరటిపండు తొక్కల్ని నీళ్ళల్లో నానబెట్టి ఆ నీళ్ళని స్ప్రే చేసామనుకోండి, మొక్కకి న్యాచురల్ బూస్టర్లా పనిచేస్తుంది. అండ్ ఇంకొక సీక్రెట్ టిప్ ఏంటంటే మొగ్గలు వస్తూ ఉంటాయి కదా, ఆ మొగ్గల్ని ముట్టుకోవద్దు. ఎందుకంటే అవి మామూలుగానే వీక్గా ఉంటాయి. మనం ముట్టుకుని అది చూసి ఇలా ఇలా తిప్పామనుకోండి, అవి ఊరికే విరిగి పడిపోతాయి.
అందుకనేసి కొత్తగా వచ్చే మొగ్గల్ని ముట్టుకోవడం, లాగడం అలాంటివి చేయొద్దు. ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీ మొక్క అయితే పువ్వులతో నిండిపోతుంది అన్నమాట. అయితే కొంతమంది ఇంట్లో చేసుకోలేరు, వర్కింగ్ ఉమెన్ అది ఉంటారు, లేదంటే కుదరదు కదా. అలాంటి వాళ్ళు ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలంటే చౌహాన్ క్యూ మెథడ్లో అదిను ఒకసారి చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉండేవి ఫర్టిలైజర్స్ చాలా ఉన్నాయి, మనం చేసి పెట్టుకోవచ్చు. ఫిష్ అమినో యాసిడ్ లాంటివి, ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూసెస్ అలా చాలా ఉన్నాయి. ఏముంది, పళ్ళని బెల్లంలో వేసి ఊరబెట్టడమే. అరటిపళ్ళు తీసుకోండి, ఒక కేజీ అరటిపళ్ళు తీసుకొని ఒక కేజీ బెల్లం తీసుకొని ఒక డబ్బాలో వేసి ఊరబెట్టేశారనుకోండి, వన్ మంత్ తర్వాత నుంచి మీరు ఎప్పుడన్నా వాడుకోవచ్చు. మీరు ప్రతిసారి చేసే పని ఉండదు. లేదంటే సీవీడ్ తెచ్చుకోండి, అమ్ముతారు బయట. సీవీడ్ ఫర్టిలైజర్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ కూడా మనకి చాలానే అమ్ముతున్నారు బయట, ఏమన్నా మనం వాడుకోవచ్చు. మన ఛానల్లోనే చాలా వీడియోస్ ఉన్నాయి, ఇంట్లో మనం ఎలా ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇంట్లో ఉండే వాటితో, లేదంటే వేస్ట్గా పాడేసే వాటితో కూడా నేను చాలా తయారు చేశాను. చాలా బాగా పనిచేస్తాయి కూడా అవి. మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే, వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అని అనుకుంటే మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ గార్డెనింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి గార్డెనింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళతో ఈ వీడియో షేర్ చేసుకోండి.